నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు కూడా మనం లైవ్ అనేది లైవ్ చేయడానికి అనేది స్టార్ట్ చేసుకున్నాము. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. సో మన లైవ్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మన లైవ్ని విజిట్ చేసే వాళ్ళు ప్లీజ్ మన లైవ్ని లైక్ చేయండి. ఈరోజు మన లైవ్లో నార్మల్గా అంటే ఏమేం ఫ్లేవర్స్ ఉన్నాయి అనేది జస్ట్ ఒక ఫ్యూ మినిట్స్ లైవ్ అనేది మీతో షేర్ చేస్తున్నాను. మీకు గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్ ఉంటే లైవ్ చాట్లో మీరు చాట్ అనేది స్టార్ట్ చేయొచ్చు. అదేవిధంగా ప్లీజ్ లైవ్ని చాలామంది విజిట్ చేస్తున్నారు, లైక్ చేయండి. సో ఇంకా ఫ్లవర్స్ ఏమేం పూచాయి అనేది కూడా చూసేయండి. సో ఆ ఫ్లవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో తెలియజేయండి, సరేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే పింక్ మందారాలు. అండ్ రెగ్యులర్గా మీరు ఒక పాయింట్ అనేది గుర్తించినట్లయితే ఫ్లవర్స్ అనేవి రెగ్యులర్గా రావడం జరుగుతున్నాయి. సో ఆ ఫ్లవర్స్ రెగ్యులర్గా ఎలా వస్తున్నాయి, ఏంటి ప్రాసెస్ మొత్తం కూడా మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ వల్లే. ఏదైతే మనము కిచెన్ వేస్టేజెస్ నుంచి తీసేస్తున్నామో ఆ వేస్టేజ్ మొత్తాన్ని కూడా ఇలా మనం యూటిలైజ్ చేసుకోవడం మూలంగా ఇలా అందంగా మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి, ఫ్లవరింగ్స్ అనేవి ఇవ్వడం జరుగుతున్నాయి. సో ఫస్ట్ మనము పింక్ కలర్ ఫ్లవర్స్ నుంచి స్టార్ట్ చేసుకున్నాము. చూడొచ్చు మనకి మీరు ఈ చెట్టు ఎంత హైట్లో ఉంది అనేసి. సో పింక్ కలర్ మందారాలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. తర్వాత ఇక్కడ చూసినట్లయితే వైట్ మందారాలు. మనం దూరం నుంచి చూసుకున్నట్లయితే బ్యాక్ సైడ్ రెండు పింక్ మందారాలు ఉన్నాయి. అదేవిధంగా ఫ్రంట్ వచ్చేసి వైట్ మందారాలు చూస్తున్నారా? సో ఇంకా మనకి కొన్ని మొగ్గలు కూడా పక్క పక్కన. అండ్ ఇది డబుల్ ఫ్లేవర్ మందారం కదా ఈ మొగ్గ, చూసారా? నెక్స్ట్ వచ్చేసి పెద్ద సైజులో ఉన్న పింక్ మందారాలు, పెద్ద పింక్ మందారం. సో ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వాటి ఆకులు, వాటి ఆకుల యొక్క షైనీనెస్, అదేవిధంగా ఈ మందారం ఫ్లేవర్ నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకొక విషయం, మీరు ఏవైతే ఇక్కడ మొక్కలు చూస్తున్నారో ఆ మొక్కల భాగం అనేది వన్స్ చెక్ చేస్తూ ఉండండి. ఎక్కడా కూడా తడిదనం అనేది ఉండదు. చూడండి. సో ఇలాగ మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే కూడా ఇదిగోండి, మొత్తం పొడిగా ఉండాలి. వింటర్ సీజన్లో కూడా పొడిదనం ఉంటేనే మన మొక్కలు హెల్దీగా గ్రోత్ అవుతాయి. వచ్చిన ప్రతి మొగ్గ స్ట్రాంగ్ ఉంటుంది. ఆ మొగ్గ ఫ్లేవర్ వరకు ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. సరేనా? Gurunath S, wow beautiful, thank you అండి. సో ప్లీజ్ లైక్ చేయండి. మన్విత గారు లైక్ ఇచ్చారన్నారు, thank you. So కొత్తగా ఛానల్ని విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? సో ఇక్కడ మీరు చూసుకున్నారు కదా పింక్ మందారం ఇది. నెక్స్ట్ వచ్చేసి సో వీటికి మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి, రెడ్ కలర్ మందారాలు. ఇదిగోండి, ఇవి కూడా రెక్క మందారాలు. తర్వాత ఎల్లో మందారం, మనం అటు వెళ్ళి చూసుకుందాము ఎల్లో మందారాన్ని. ఇక్కడ ఉన్న పింక్ మందారానికి ఒకసారి చూసేసుకుందాము. చూసారా? సో వాటి కలర్ని బట్టే మనము అంచనా వేసేయాలి మొక్క అనేది ఎంత అద్భుతంగా గ్రోత్ అవుతుంది అనేసి.
ఈ ఫ్లేవర్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో ఇలాంటి ఫ్లేవర్స్ చాలా పెద్ద సైజులో, అంటే చాలా రేర్, మనము వేరే చోట్ల చూడాలన్నా కూడా చాలా రేర్గా కనిపిస్తూ ఉంటాయి ఈ టైప్ ఆఫ్ మందారాలు. సో ఇటువంటివన్నీ కూడా ఈజీ ప్రాసెస్లో మనం గ్రోత్ చేసుకోవచ్చు. సో ఆ ప్రాసెస్ ఏంటి అనేది వన్స్ మీరు ఛానల్ని విజిట్ చేసి మన వీడియోస్ అనేవి వాచ్ చేయండి, మీకు అర్థమైపోతుంది. అండ్ చాలా సింపుల్గా ఎన్పీకే అదర్ న్యూట్రిషన్స్ని మనం ఎలా గ్రోత్ చేసుకోవచ్చు అనేది తెలుస్తుంది. ఓకేనా? సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే పుదీనా పుదీనా అనేది నిన్న కూడా మనము జస్ట్ టూ ఇంచెస్ అనేది పిన్ చేయడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇదిగోండి. సో ఇటు సైడ్ ఇలాగా పిన్ చేసేసాను. అంటే మనకి కింద సైడ్ ఎక్కువ అయిపోతుంది అనేసి పించింగ్ ప్రాసెస్, అంటే మనం ఇంట్లో యూజ్ చేసుకోవడానికి మంచిగా ఉంటుంది. అండ్ ఒక తోటలాగా ఉంది, మీరు చూడొచ్చు, చూసారా? సో నెక్స్ట్ వచ్చేసి ముద్ద మందారం. మీరు ఈ మొగ్గలు అనేవి నిన్నే చూసేశారు, చూసారా? ముద్ద మందారం రెడ్ కలర్. అండ్ మీరు సాయిల్ భాగం కూడా చూడొచ్చు, చూడండి ఎంత తడిగా ఉందో. అండ్ ఏ మొక్కల్లో కూడా వేస్టేజ్ మొక్కల్ని ఉంచొద్దు. సో అలాంటి మొక్కల్ని మనం ఉంచడం మూలంగా మనం ఏమైతే న్యూట్రిషన్స్ ఇస్తున్నామో అవి తీసేసుకొని మెయిన్ మొక్కలకి న్యూట్రిషన్స్ అనేవి తగ్గిపోతూ ఉంటాయి. సో వీటన్నిటిని కూడా తీసేసేయండి, నేను తర్వాత తీసేస్తాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇటువంటివి ఫ్లవర్స్ అన్నీ వచ్చేసినవి తీసేసేయాలి. సో ఇక్కడ వచ్చేసి అవన్నీ కూడా ఇంకా మీరు కింద కూడా చూసేసుకోవచ్చు అలాగా. నెక్స్ట్ వచ్చేసి మీరు ఆరెంజ్ కలర్ మొగ్గల్ని చూడొచ్చు. సో ఇలాగా కొన్ని ఎల్లో లీవ్స్ వస్తూ ఉంటాయి, వాటిని తీసేయండి, నో ప్రాబ్లం. దీనివల్ల ఎటువంటి ప్రాబ్లం అనేది లేదు. కానీ అలానే ఉంచమాకండి, నేను ప్రతి వీడియోలో చెప్పేదే, అలా ఉంచొద్దు, చూడడానికి బాగోదు. ప్లస్ పక్కన ఉన్న లీవ్స్ని కూడా తొందరగా పసుపచ్చగా మారిపోవడానికి ఎంకరేజ్ చేసిద్ది. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ స్టెప్ బై స్టెప్ మొగ్గలు బాగున్నాయి కదా. సో టోటల్గా ఫోర్ మొగ్గలు ఉన్నాయి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా అటు వెళ్దాం, ఫ్లేవర్ని చూపిస్తాను. సో ఇదిగోండి ఎల్లో మందారం పెద్ద సైజులో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి అనేది మీరు మస్ట్ అండ్ షుడ్గా కామెంట్ చేయండి. సో ఇవి మొగ్గలు గ్రోత్ అవుతున్నవి. సో ఇంకో కొన్ని డేస్ అంతే చాలు. సో ఇదిగోండి మనకి flower, orange colour flower. So ఈ ఆరెంజ్ కలర్ ఫ్లేవర్ కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ ఆ ఆకుల మీద అంటే ఏమైతే ఫ్లేవర్ యొక్క పెటల్స్ ఉన్నాయో ఆ పెటల్స్ మీద కూడా మీరు డిజైన్ అనేది చూడొచ్చు. అండ్ లోపల వచ్చేసి ఎంత మంచి కలర్ అనేది మీరు చూడొచ్చు. సో ఈ గ్రీనరీ ఈ గ్రీనరీ మస్ట్ అండ్ షుడ్గా ఇంత షైనీ లుక్గా రావడానికి కారణం ఎన్పికే సోర్సెస్ ఉన్న ఫర్టిలైజర్స్ని మనం ఇవ్వడమే. అవి వచ్చేసి మనకి ఆల్ టైప్స్ ఆఫ్ చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు, రైసెస్ వీటిలో పుష్కలంగా లభిస్తాయి. సో వీటి వల్ల గ్రీనరీ అనేది ఎక్కువ షైనీనెస్ని ఇస్తుంది, ఎక్కువ స్ప్రెడ్ని తీస్ చేసేసుకుంటా ఉంటుంది. సరేనా? సో ఇవన్నీ కూడా మనకి నిన్నటి ఫ్లేవర్స్, నిన్న వచ్చిన ఫ్లేవర్స్ ఇవన్నీ. సో మనకి టుమారోకి రెడీ అయ్యే మొగ్గలు, అంటే ఇంకో రోజు పట్టిద్ది ఈ మొగ్గలు రావడానికి. సో ఇది కూడా మనకి నిన్న వచ్చిన ఫ్లేవర్. సో ఇలాగా సో ఈ ఫ్లేవర్స్ అన్నిట్లో మీకు ఏ ఫ్లేవర్ నచ్చిందో, మీకు ఏ కలర్ ఫ్లేవర్ ఫేవరెటో నాకు కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయొచ్చు. చూసారా pink colour flower. So next వచ్చేసి మనం ఇటు సైడ్ ఉన్న మందారాల్ని చూసుకుందాము. సో ఇది చూసారా ఎంత బాగుందో. అండ్ దీని సాయిల్ భాగం కూడా మీరు చూడొచ్చు.
చూసారా, ఇలా పొడిగా ఉంటేనే మనం ఏమైతే ఫెర్టిలైజర్స్ ఇస్తామో అవి యూటిలైజ్ చేసుకొని ఇలా అందంగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. సో నెక్స్ట్ వచ్చేసి మన గ్రాఫ్టింగ్ మొక్కలకి వచ్చిన సెంటి గులాబీలు. సో నాకు ఇంకా శాండ్ అనేది అవైలబుల్గా లేదు. ఎప్పుడైతే మనకి శాండ్ వచ్చేసిద్దో వెంటనే నేను రీపాట్ చేసేస్తాను. సో ఆల్మోస్ట్ మనకి ఈ గ్రాఫ్టింగ్ మొక్కల్లోనే ఇవన్నీ కూడా కొత్తగా వచ్చిన ఆకులు ప్లస్ ఇవన్నీ మొగ్గలు కొత్తగా వచ్చేసినవి ఇవన్నీ కూడా చూసారా. సో ఇక్కడ మీరు కూడా చూడొచ్చు, ఇది కూడా చూడండి ఎంత గట్టిగా ఉంది. అండ్ దీనికి కొన్ని ఫర్టిలైజర్స్ కూడా ఇచ్చేస్తున్నాను. ఈ మధ్య మనం లైవ్లో చూపించుకుంటున్నాం కదా, సో అన్ని ఫర్టిలైజర్స్ని నేను ఇవ్వడం జరుగుతుంది. సో మొగ్గలు చూసారా ఎలా వచ్చాయో. మనకి మొన్న మధ్యాహ్న ఇదిగోండి ఇక్కడ ఫ్లేవర్, ఇదిగోండి ఈ ఫ్లేవరు. సో ఇది వచ్చేసి మనకి నిన్న వచ్చిన ఫ్లేవరు. సో ఇది కట్ చేసేసుకోండి. టూ హ్యాండ్స్ని ఉపయోగించి ఇవన్నీ కూడా తీసేయాలి. సో ఇక్కడ ఒకే చోట ఉన్న చూసారా, అది గులాబీలు ఉంటాయి కదా, అలా ఉన్నాయి కదా అవి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇదిగోండి దీనికి కూడా ఇది చూసారా, పింక్ మందారం, సారీ కుంకుమ కలర్ మందారం. దాని రంగే మీరు చూడొచ్చు ఎంత బ్రైట్నెస్గా ఉందో. సో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో ఇది మనకి టుమారోకి వచ్చేవి. నెక్స్ట్ వీటిని చూడొచ్చు మీరు. సో ఇది మనం స్టార్టింగ్లో తెచ్చినప్పుడు ఉండేది, ఇదిగోండి ఈ ప్రాసెస్లో అయిపోయింది. సో మనం తీద్దాము ఎలా ఉన్నాయో చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇవన్నీ కూడా మన దగ్గరే అన్నీ స్టార్ట్ అయిపోయినవి.
చూసారు కదా! ఈరోజు మన చిన్ని నందనవనంలో ఎలా ఉంది లుక్, ప్లస్ ఫ్లవర్స్ ఏమేమి వచ్చాయి అండ్ సాయిల్ భాగం ఎలా ఉంది, మన కుండీలు ఎలా ఉన్నాయి అనేది టోటల్ ప్రాసెస్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, సరేనా? ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ని చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఫర్దర్గా వాటి గురించి రెగ్యులర్ వీడియోస్లో, రెగ్యులర్ లైవ్లో మనము తెలుసుకుందాము. ఇదిగోండి, మనకి ఇక్కడ కూడా ఒకటి మొగ్గు ఉంది, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.